Temper, Nannaku Prematho, Janatha Garage వరుసగా హ్యాట్రిక్ హిట్లు కొట్టాడు jr ntr. మూడు సినిమాలు, మూడు డిఫరెంట్ జోనర్లు. ఆయా పాత్రలకు తగినట్టు ntr తనను తాను మార్చుకున్నాడు. డిఫరెంట్గా తన నటను ప్రెజెంట్ చేశాడు. తన తాజా చిత్రం కోసం కూడా తారక్ అలాగే మారిపోతున్నాడట. బాబీ డైరెక్షన్లో తారక్ ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఆ సినిమాలో త్రిపాత్రాభినయం చేస్తున్న తారక్ ఓ పాత్రలో సన్నగా కనిపించాల్సి ఉందట. స్లిమ్గా, స్టైలిష్గా కనిపించేందుకు కసరత్తులు మొదలు పెట్టేశాడట తారక్. బరువు తగ్గడం కోసం ఎక్కువ సమయాన్ని జిమ్కే కేటాయిస్తున్నాడట. ఇక మిగతా రెండు పాత్రల కోసం కూడా వాటికి తగినట్టు వేరియేషన్ చూపించడానికి సిద్ధమైపోతున్నాడట. ఇంకా ఏ పేరు అధికారికంగా కన్ఫర్మ్ కాని ఈ సినిమా ఫిబ్రవరి పదిన ప్రారంభమై పదిహేను నుంచి రెగ్యులర్ షూటింగ్కి వెళ్ళబోతుంది. మరి ntr ఈ సినిమాలో ఎలా కనిపించబోతున్నాడో తెలియాలంటే ఇంకొన్ని నెలలు వేచి చూడాల్సిందే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.